ఇప్పుడు మనం ఈ వెజనల్ పెయిన్ని ఎలా డయాగ్నోస్ చేయాలో తెలుసుకుందాం. నార్మల్గా ఇన్వెస్టిగేషన్ కిందకి ఇది డయాగ్నోసిస్ అంటే ఎలాంటి టెస్ట్ వల్ల కనిపెట్టలేము. అంటే అక్కడ వెజనల్ రీజన్లో ఎలాంటి రెడ్నెస్ కానీ స్వెల్లింగ్ కానీ ఇన్ఫెక్షన్ అనేది బయటికి ఏమీ కనిపించదు. అంటే పెథాలజీ ఏం లేకపోయినా మొత్తం వెజనా నార్మల్గా హెల్దీగా అనిపించినప్పటికీ కూడా పెయిన్ అనేది ఫీల్ అవుతుంటారు. ఇలాంటి కండిషన్స్లో మనం నార్మల్ టెస్ట్లే కాకుండా మనం క్లినికల్ ఎవాల్యుయేషన్ కూడా చేయడం మంచిది. క్లినికల్ ఎవాల్యుయేషన్ అంటే హిస్టరీ టేకింగ్ కూడా తీసుకుంటాం. క్లినికల్ ఎవాల్యుయేషన్ తో పాటు హిస్టరీ టేకింగ్ కూడా చాలా యూజ్ అవుతుంది. హిస్టరీ టేకింగ్ అంటే పెయిన్ ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎన్ని రోజుల నుంచి ఉంది, పెయిన్ ఏ టైంలో ఎక్కువ అవుతుంది, ఎలాంటి ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, అలాగే వాళ్ళ సెక్షువల్ హెల్త్ గురించి కానీ వాళ్ళ ఒక హెల్త్ గురించి కానీ మొత్తం క్లియర్గా తెలుసుకోవడం వల్ల ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. అలాగే ఫిజికల్ ఎగ్జామినేషన్. ఫిజికల్ ఎగ్జామినేషన్ ఎలా చేస్తామంటే నార్మల్గా ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో కాటన్ స్వాబ్ యూజ్ చేసి ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. అది ఎలా చేస్తారంటే కాటన్ స్వాబ్ ని ఆ వెస్టిబ్యూల్ రీజన్ లో ప్రతి పార్ట్ రీజన్ లో టచ్ చేయడం వల్ల అక్కడ వాళ్ళు పెయిన్ ఫీల్ అవుతున్నారా, ఏ రీజన్ లో పెయిన్ వస్తుందో మనకు క్లియర్ గా తెలుస్తుంది. అలాగే ఎక్స్క్లూషన్ ఆఫ్ అదర్ కాజెస్. ఇది నార్మల్ గా ఎక్స్క్లూషన్ మెథడ్ మెయిన్ గా ఫాలో అవుతారు డయాగ్నోసిస్ లో. ఎక్స్క్లూషన్ మెథడ్ అంటే పాసిబుల్ కాజెస్ ఏమో, ఇప్పుడు వెజనల్ రీజన్ లో పెయిన్ రావడానికి ఏమేమి కాజెస్ ఉంటాయి, ఇన్ఫెక్షన్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, ఈస్ట్ ఇన్ఫెక్షన్ కానీ, ఇంకేమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఇవన్నీ మనం రూల్ అవుట్ చేసుకుంటూ ఉండాలి. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ మనం రూల్ అవుట్ చేసుకుంటూ ఎక్స్క్లూడ్ చేస్తూ ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. అలాగే బయాప్సీ అంటే ఒక టిష్యూని బయటకు తీసి ఆ టిష్యూని కల్చర్ చేసి ఆ కండిషన్ మనం తెలుసుకోగలుగుతాం. నార్మల్గా ఈ వెజనల్ రీజన్లో పెయిన్ ఉన్న వాళ్ళు ఆ వెజనల్ రీజన్లో ఉన్న టిష్యూని కొంచెం బయటకు తీసి అక్కడ నర్వ్స్ టెస్ట్ చేయడం కానీ, ఆ టిష్యూ ప్రొలిఫరేషన్ ఏమైనా ఉందో తెలుసుకోవడం కానీ, అలాగే నర్వ్ ప్రొలిఫరేషన్ ఏమైనా ఉందా, ఇంకా ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా, ఇవన్నీ బయాప్సీ ద్వారా తెలుసుకుందాం. అంటే ఫిజికల్ ఎగ్జామినేషన్, హిస్టరీ టేకింగ్, అలాగే క్లినికల్ ఎవాల్యుయేషన్ చేయడం వల్ల ఈ కండిషన్ మనం డయాగ్నోస్ చేయగలుగుతాం. మీరు కనుక ఈ వెజనల్ పార్ట్ వెజనల్ పెయిన్ తో ఫీల్ అవుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి, ఆ కేస్ ట్రీట్ చేసే డాక్టర్, వాళ్ళు యూజ్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, వాళ్ళు యూజ్ చేస్తున్న టెక్నాలజీ. నార్మల్ గా ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ వాళ్ళు ప్యాషన్, క్వాలిఫికేషన్, కంపిటెన్స్, కంపాషన్ తో ఉంటారు. అలాగే మేము యూజ్ చేస్తున్న డ్రగ్ డివైస్ ప్రొసెస్ కూడా టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే బెస్ట్ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment అంటే ఈ హోమియోపతిక్ సిస్టమ్ లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ మెడిసిన్స్ అనేవి ఉంటాయి. ఆ మెడిసిన్స్ ని కూడా మేము బెస్ట్ కంపెనీస్ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే లేటెస్ట్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఫస్ట్ యూస్ చేయడం జరుగుతుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం ట్రీట్మెంట్ అనేది బెటర్ గా ఇవ్వగలుగుతాం. అంటే క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది: online consultation, in person consultation. Online consultation లో ఆడియో వీడియో కాల్ ఆప్షన్ అవైలబుల్ గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలరు. అలాగే ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరం ఉన్నా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 4 business working days మీకు రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేవి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్ గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అలాగే మీకు ఫిడికస్ హోమియోపతి గురించి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అలాగే ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతి హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, అంటే ఈ ప్రైవేట్ పార్ట్ రీజన్లో పెయిన్ కి సంబంధించి సక్సెస్ రేట్ అనేది ఫిడికస్ హోమియోపతిలో హైగా ఉంటుంది. అలాగే ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్ కి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, ప్రోగ్రెస్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ మొత్తం జరుగుతుంది. అలాగే పర్సనల్ కేర్ ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్ కి ప్రాపర్ టైం కేటాయించి ఇండివిజువలైజేషన్ మెథడ్ ఫాలో అయ్యి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇవ్వడం వల్ల వాళ్ళు బెటర్ రిజల్ట్స్ పొందగలుగుతారు. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైసెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఫిడికస్ హోమియోపతిలో అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.